యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల్లో డీజల్ దొంగలు అసత్య ప్రచారం. ఈ అసత్య ప్రచారం చేసిన వారిపై చర్యలు తీసుకుంటాం, డిఎస్పి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఏదో ఒక ఛానల్లో, అటు తర్వాత ఒక ఏదో సోషల్ మీడియాలో పులివెందుల్లోని కదిరి రోడ్లో లారీల నుంచి దాదాపుగా వెయ్యి లీటర్లు దొంగతనం చేశారు అని, లారీల డీజిల్ను అపహరిస్తూ ఉన్నారు అని, డీజల్ దొంగతనాలు ఎక్కువ అయ్యాయి అని పులివెందుల్లో డీజల్ దొంగతనాలు అనే ప్రచారంతో వార్తా కథనాలు సోషల్ మీడియాలో ఇచ్చారు. ఒక యాప్ నందు ఈ వార్తా కథనం వచ్చింది. అటు తర్వాత సోషల్ మీడియాలో కూడా కొన్ని ఛానల్స్లలో ఈ కథనాలు వెలువడ్డాయి. దీని మీద ముఖ్యంగా పులివెందుల డిఎస్పి సీరియస్ అయ్యాడు. అసత్య ప్రచారాలు కొనసాగిస్తూ ఉన్నారు. యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, అటు తర్వాత యాప్లు కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన ఛానల్స్ కావచ్చు. అసలు మేము ఎంక్వైరీ చేశాం, ఎక్కడే కానీ ఎక్కడే కానీ డీజల్ దొంగతనాలు బయట పడలేదు. మేము ఎంక్వైరీ చేసి అన్ని విధాలా మా ప్రయత్నాలు చేశాం, ఎక్కడా ఆచూకీ లభించలేదు. కానీ అసత్య ప్రచారం కొనసాగిస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ కథనం రాశారో, ఎవరైతే యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, అటు తర్వాత ఇతర ఛానల్స్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు ఈ కథనం అందించారో వారిపై మేము కఠిన చర్యలు తీసుకుంటాము అని డిఎస్పి మురళీ నాయక్ ఆయన సీరియస్ అయ్యాడు. మా Rama Rajyam ఛానల్కు వివరించారు. గతంలో ఎన్నో రకాలుగా దొంగతనాలను అరికట్టాం, ముప్పై లక్షల దానా రికవరీ చేశాం. అటు తర్వాత ఎక్కడే కానీ ఎక్కడే కానీ మద్యం షాపులు, అది బెల్ట్ షాపులు కానీ, అటు తర్వాత అసాంఘిక కార్యక్రమాలు కానీ, అటు తర్వాత జూదాలు కానీ, అటు తర్వాత బెట్టింగ్లు కానీ ఎక్కడే కానీ జరగలేదు. మా పోలీసులు ఎంత ప్రయత్నం చేస్తూ ఉన్నాం అంత ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ మా పోలీసు వ్యవస్థపై ఏదో బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ డీజిల్ దొంగతనం ఎక్కడ జరిగిందో ఏమో తెలియదు, కానీ పులివెందుల్లోగా డీజిల్ దొంగతనం అనేది జరగలేదు. ఈ అసత్య ప్రచారంపై మేము నిఘా పెట్టాం. నిజానిజాలు తెలియాలి, నిజానిజాలు తేలుస్తాం. అది అసత్య ప్రచారం అయితే వాళ్ళ మీద విచారించి మేము చర్యలు తీసుకుంటాము అని డిఎస్పి మురళీ నాయక్ సీరియస్ అయ్యాడు అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.